ట్విట్టర్ టిల్ అయినటువంటి కేటీఆర్ గారు మరి ఒక దుర్మార్గపు చర్య కొడిగట్టి సిట్ అధికారులు ఫోన్ ట్యాపింగ్ మీద పిలిస్తే ఏదో నేను ఘనకార్యం చేసినా నేను పోయి వాళ్ళనే ప్రశ్నిస్తా అని చెప్పి మాట్లాడుతుంటే telangana ప్రజలు నిజంగా కూడా కేటీఆర్ మాటలకు ఆశ్చర్యపోతున్నారు. ఎంత దుర్మార్గపు చర్య అంటే telangana రాష్ట్రం గౌరవ మర్యాదలకు ఒక నిలయంగా, ఒక పద్ధతి, ఒక సంస్కారం ఉన్నటువంటి telangana లో అధికారం కోసం ఎంత నీచానికైనా ఒడిగట్టే కుటుంబం, అందులో ముఖ్యంగా కేటీఆర్ కుటుంబం. కేటీఆర్ చేసినటువంటి ఫోన్ ట్యాపింగ్ ఎన్నో కుటుంబాలను కూల్చేసింది. భార్యాభర్తల ఫోన్లతో సహా, ప్రతిపక్షాల ఫోన్లతో సహా, ఆఖరికి తన సొంత బావను, సొంత చెల్లెను కూడా వదిలినటువంటి కేటీఆర్ దుర్మార్గుడు ఒక నీచపు రాజకీయాల కొడగట్టి మళ్ళీ నేనే అధికారంలో ఉండాలి, సొంత కుటుంబాన్ని, సొంత పార్టీని, సొంత బావను కూడా ఫోన్ ట్యాపింగ్ చేసిన దుర్మార్గుడు ఇవాళ నేను పోతున్నా ఇంకా వాళ్ళనే ప్రశ్నిస్తున్నా అని చెప్పి సిగ్గు తప్పిన మాటలు మాట్లాడుతున్నాడు. ఆ రోజు ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఎవరేం చేస్తున్నారు, ఎవరెవరు పార్టీల ఏ రకంగా మాట్లాడుతున్నారని చెప్పి సొంత భావం, మరి ఆయన 6 అడుగుల ఆజానుభావుడు, ఆయనకు తలకాయలు లేదు, దమాకు మోకాలలో ఉంది. నిన్న ఆయనను పిలిచి విచారణిస్తే నేనే వాళ్ళని ప్రశ్నించా అంటుండు. అరే మీ మామకు మీ బావ భారతికి నీ మీద నమ్మకం లేకనే కదా నువ్వేదైతే అప్పుడు ఎలక్షన్లలో కొంతమంది ఎమ్మెల్యేలకు నువ్వు ఫండ్ ఇచ్చి ఎమ్మెల్యేలను గెలిపించుకున్న సంగతి, ఎమ్మెల్యేలు లోపరుచుకున్న సంగతి తెలిసే కదా నీకు రెండోసారి మంత్రి పదవి కూడా ఇయ్యలే. మరి దాన్ని నువ్వు పసిగట్టలేని దుర్మార్గునివి. నువ్వు నీ కుటుంబాన్ని చక్కదిద్దుకోక, నీ ఫోన్ ట్యాపింగ్ని నువ్వు సర్దిద్దుకోలేక మా గౌరవ ముఖ్యమంత్రి మీద, మా ప్రభుత్వం మీద అవాకులు చవాకులు జోలుతున్నాడు. మరి ఆయన శిష్యుడు ఒక ఆయన దళిత బిడ్డ ఎర్రోళ్ల శ్రీనివాస్ కమిటీ చైర్మన్, ఆయన మొన్న మాట్లాడతాడు, ఏ మా హరీష్ రావు గురించి ఇంత పెద్దగా మాట్లాడుతున్నారు. అరే నీ హరీష్ రావు ఫోనే ట్యాపింగ్ అయింది, నీ హరీష్ రావుకే పార్టీలో విలువ లేదు. ముందుగా నీ హరీష్ రావు మీద మాట్లాడి నీ హరీష్ రావు ఫోన్ ట్యాపింగ్ చేసిన కేటీఆర్ మీద మాట్లాడుతామి ఎర్రోళ్ల శ్రీనివాస్, నోరెట్లుందని అట్లా ఎట్లా అట్లా మాట్లాడుతూ ఒక పద్ధతిగా మనం ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలం ఇలా రాజకీయంగా ఎదుగుతున్నామంటే telangana లో ఆత్మ గౌరవం ఉంది. ఈ రకంగా భర్త భార్య ఫోన్లు, అక్క చెల్లెల ఫోన్లు, రాజకీయ నాయకుల ఫోన్లు, ఆఖరికి telangana ఉద్యమంలో ఉద్యమాలు చేసి telangana తెచ్చిన ఇలా ఈటల రాజేందర్ ఫోన్ కూడా మీరు ఫోన్ ట్యాపింగ్ చేసిరు.
ఇలా ఆయనకు బీసీ బిడ్డల మద్దతు ఉంది, రేపు మాకేడా మా సీటు కేసరి పెడతారని చెప్పి బలవంతంగా మెడలు నూకి బయటకు పట్టి బయటకు నూకిర్రు. అదే హరీష్ రావు గారు పర్సనల్ సెక్రటరీ, పర్సనల్ PA IAS అధికారి, ఇలా కృష్ణారెడ్డి కానీ అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి ఫోన్ కానీ వాళ్ళ ఫోన్లు ట్యాపింగ్ చేసినప్పుడు మరి ఎక్కడ పోయింది మీ ప్రజాస్వామ్యం, ఎక్కడ పోయింది? ఇలా అచ్చొచ్చిన ఆంబోతు లెక్క ఎగురుతూ ఉన్నాడు కేటీఆర్. ఏదో ఘనకార్యం చేసినా అని చెప్పి నేను సిట్టునే ప్రశ్నిస్తా అని చెప్తున్నాడు. మరి ఇది ఒక సీరియల్ అట. ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక్కొక్కరిని ప్రశ్నిస్తుంది ప్రభుత్వం, ప్రజాస్వామ్యబద్ధంగా, లా అండ్ ఆర్డర్ బద్ధంగా ఎవరిని ఎప్పుడు ప్రశ్నించాలి, ఎవరిని ఎక్కడ ప్రశ్నించాలనేది సిట్ అధికారులు చూస్తారు. అది ప్రభుత్వం పని కాదు, ఇలా సిట్ పని. మరి సిట్ పిలిచిస్తే నువ్వేదో శుద్ధపూస లెక్క ఫోన్ ట్యాపింగ్ చేయనట్టుగా నేనేం చేయనట్టు ఎదురుగా అని మాట్లాడుతుండవు కేటీఆర్. తస్మత్ జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. మా గౌరవ ముఖ్యమంత్రి, మీరు చేసిన తప్పులు, మీరు చేసిన అప్పులు ఒక్కొక్కటిగా సర్దిద్దుకుంటూ మీరు 10 ఏళ్ళు చేయనటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని మా గౌరవ ముఖ్యమంత్రి చేస్తుంటే ప్రజల నుంచి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక మీ పార్టీని బతికించాలని, మీరు లైవ్లో బతికుండాలని చెప్పి మా పార్టీ మీద, మా నాయకుల మీద చిల్లర మల్లర మాటలు మాట్లాడుతున్నావు. ఫోన్ ట్యాపింగ్ చేసింది మీది కదా, మీరు కదా, అధికారులను లోపరుచుకొని ఇలా అందరి ఫోన్ ట్యాపింగ్ చేసి మళ్ళొక్కసారి అధికారం రావాలని ఇలా నీచపు రాజకీయాల కొడిగట్టినటువంటి కేటీఆర్కు ప్రజలు బుద్ధి చెప్పినా ఆయన వక్రబుద్ధి మారతలేదు. తస్మత్ జాగ్రత్త. అసెంబ్లీలో అత్యవసరం వచ్చినాయి, పార్లమెంట్లో జీరో వచ్చింది, 2 అసెంబ్లీ కంటోన్మెంట్ కానీ ఇక్కడ జూబ్లీహిల్స్లో మీ పార్టీ ఓడిపోయింది. మొన్న సర్పంచ్ ఎలక్షన్లో బోర్ల బొక్కల పడ్డరు. ఇవాళ మున్సిపాలిటీలో మీదేదో అగిరి గెంతేస్తామంటున్నారు. ఎక్కడ బిడ్డ, telangana ప్రజలు మిమ్మల్ని విస్మరించారు. telangana సెంటిమెంట్ తోటి ఆ 2 సార్లు మీరు అధికారం వచ్చారు తప్ప మీరు telangana ప్రజలకు కొరిగింది లేదు. telangana లో ఉన్న సంపదను దోచుకొని దాచుకొని పందుకెక్కులక్క మేసిరు కాబట్టి మిమ్మల్ని ఫామ్ హౌస్ పంపిర్రు. మరి మేము బతికుండాలి, మా పార్టీ బతికుండాలి. ఆ ప్రభుత్వాన్ని మా ముఖ్యమంత్రి తిడితే మీరు లైవ్లో ఉంటా అనుకున్నారు. తప్పకుండా telangana ప్రజలు మిమ్మల్ని ఇంటికి పంపిర్రు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ఆ ప్రతిపక్ష హోదా అయినా ఆ ప్రతిపక్ష హోదా నిర్వహించి మా ప్రభుత్వానికి, మా మంత్రులకు, మా ముఖ్యమంత్రికి సలహాలు సూచనలు ఇస్తే తప్పకుండా ప్రతిపక్షాల సూచనలు మేము తీసుకుంటామని చెప్పి మొన్న అసెంబ్లీ పెడితే తోక ముడిచిపోయి కనీసంలో అసెంబ్లీలో కూడా మాట్లాడినటువంటి దద్దమ్మలు ఇవాళ ప్రెస్ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా అవాక్కులు చెవాక్కులు చేస్తున్నారు. ఇవాళ సిట్ ముంగట ఏం మాట్లాడతావు? మొన్న మీ హరీష్ రావుకే సిట్ అధికారులు చుక్కలు చూపించారు.
అలా ఉన్నటువంటి నిజాలు చెప్తే హరీష్ రావు నేను ఎందుకు బతుకున్నా, నా కుటుంబం, నా మామ, నా బామ్మర్ది, నా మరదలే నన్ను ఇట్లా అబాస్ పాలు చేసిరు, నా ఫోన్ ట్యాపింగ్ చేసిరు, నా అధికారుల ఫోన్ ట్యాపింగ్ చేసని బిత్తరపోతే ఆయన ఏదో ప్రశ్నించిండట. సిగ్గుమాలిన రాజకీయాలు బంద్ చేసుకొని తెలంగాణలో ఆత్మ గౌరవంగా మీరు ప్రతిపక్ష పాత్ర నిర్వహించాలని చెప్పి కేటీఆర్ని హెచ్చరిస్తున్నా. ఇలాంటి మాటలు బంద్ చేసుకొని ప్రజలిచ్చిన తీర్పును గౌరవించాలని చెప్పి కేటీఆర్ గారిని హెచ్చరిస్తున్నా.
Subscribe us and press the bell icon for more interesting updates.